మొన్న సినిమా నటుడు అదే టీవీకే అధినేత విజయ్ అయితే మదురైలో ఒక భారీ బహిరంగ సభ అయితే పెట్టాడు. ఆ భారీ బహిరంగ సభలో మాట్లాడుతూ అన్నా డిఎంకే అనేది 2-3 ముక్కలు అయిపోయింది, దానికి అసలు నేత ఎవరో కూడా అర్థం కాదంటూ మాట్లాడాడు. మా పోటీ డిఎంకే తోటే, డిఎంకే టీవీకే మాత్రమే తమిళనాడులో పోటీ పడతాయి అంటూ వ్యాఖ్యలు చేశాడు. దీని గురించి అన్నా డిఎంకే నేత పైగా ఎడప్పాడి పళనిస్వామి యొక్క నమ్మిన బంటు అయినటువంటి మాజీ మంత్రి ఎస్పి వేలుమణి అయితే తీవ్రంగా వ్యాఖ్యలు చేశాడు. ఇలాంటి సినిమా హీరోలు మేము చాలా మందిని చూసాము. సౌత్లో ఇలాంటి సినిమా హీరోలు చాలా పార్టీలు పెట్టారు. అంతెందుకు, చిరంజీవి గారే పార్టీ పెట్టి దాన్ని నడపలేక కాంగ్రెస్లో విలీనం చేశాడు. విజయ్ కూడా అంతే. అలాంటిది చాలా మందిని చూసాం మేము. అలాంటిది అన్నా డిఎంకే నేత ఎడప్పాడి పళనిస్వామి గురించే తెలియదు అంటాడా? రేపు ఖచ్చితంగా తమిళనాడులో అధికారంలోకి వచ్చేది అన్నా డిఎంకేనే, సీఎం ఎడప్పాడి పళనిస్వామి అవుతారంటూ ఈ వేలుస్వామి అయితే ఒక సభలోనైతే మాట్లాడడం జరిగింది. ఇంతకుముందు కూడా వీళ్ళు అదే మాట్లాడుతున్నారు. ముఖ్యంగా ఇప్పుడు టీవీకే అధినేత విజయ్ అయితే అన్నా డిఎంకేని పూర్తిగా పక్కన పడేసి కేవలం డిఎంకే తోటే మా పోటీ అంటున్నాడు. బీజేపీని కానీ అన్నా డిఎంకేని కానీ దేన్ని కూడా లెక్క చేయడం లేదు, కేవలం డిఎంకేతోనే. అది అంటే ఒక స్ట్రాటజీ, అంటే ఆయనకి సలహాలు ఇచ్చేవారు ఉంటారు కదా, ఈ స్ట్రాటజీని ఉపయోగిస్తున్నాడు అనమాట.